నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం సమయోచితం. మనకు అందించిన వారు ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనం ఏదైనా పని ప్రారంభించగానే సహజంగానే సాటివారి నుంచి ఎంతో కొంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎంత ఎక్కువ ప్రతికూలత ఎదురైతే సంకల్పించిన కార్యక్రమం అంత బాగా విజయవంతమయ్యే అవకాశాలు ఉంటాయి అన్నారు స్వామి వివేకానంద ఓ సందర్భంలో. నదికి రాళ్ళు రప్పలు, చెట్లు చేమలు అడ్డం వస్తేనే కదా మరి ప్రవాహం వేగం పుంజుకునేది. ప్రపంచ సర్వమత మహాసభలో ప్రసంగించేందుకు అమెరికా వెళ్ళినప్పుడు వివేకానందుడి వేషభాషలు చూసిన నిర్వాహకులు ఆయన ప్రతిభా పాటవాలను తక్కువగా అంచనా వేశారు. ప్రసంగించేందుకు కేవలం కొద్ది నిమిషాల సమయమే కేటాయించారు. అన్నదమ్ముల్లారా, అక్క చెల్లెల్లారా అన్న స్వామి తొలి పలుకులకు స్పందనగా మిన్నంటిన కరతాళ ధ్వనులు సద్దు మణిగేసరికే ఆయనకు కేటాయించిన సమయం అయిపోయింది. ఆ తర్వాత చాలాసేపు నిర్వాహకులతో సహా అందరూ మంత్రముగ్ధులై స్వామి ప్రసంగాన్ని చాలా శ్రద్ధగా విన్నారు. సవాళ్లను అవకాశాలుగా మార్చుకోగలిగితే విజయం అదే లభిస్తుంది. అలాగే సమయోచితంగా స్పందించకపోతే కోరి అనర్థాలను తెచ్చుకున్నట్లవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ శాంతి దూతగా కౌరవ సభకు వెళ్ళాడు. భీష్ముడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ద్రోణాచార్యుడు తదితరులు అక్కడ శ్రీకృష్ణుడికి గౌరవ మర్యాదలు ఇచ్చారు. దుర్యోధనాదులు మాత్రం ఆయన పట్ల అమర్యాదకరంగా నడ నడుచుకున్నారు. ఫలితంగా మహాసంగ్రామం తప్పలేదు. దౌత్య సమయంలో దుష్ట చతుష్టయం తప్పుడు స్పందన ఒక వంశం నాశనానికి కారణమైంది. ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల ప్రభావంతో వాలికి ఎదురుగా పోరాడే వారి సగం బలం అతడికి సంక్రమిస్తుంది. వాలి కిష్కింద నుంచి తరిమేయడంతో సుగ్రీవుడు అనుచరులతో ఋష్యమూక పర్వతంపై నివసిస్తున్నాడు. సీతమ్మ జాడ కోసం వెతుకుతూ అక్కడికి వచ్చాడు శ్రీరాముడు. సుగ్రీవుడితో మైత్రి కుదిరిన తరువాత అతడి కోరిక మేరకు వాలిని సంహరించడానికి రాముడు అంగీకరిస్తాడు. సుగ్రీవుడు అన్నని యుద్ధానికి పిలుస్తాడు. ఎన్నిసార్లు నా చేతిలో చావు దెబ్బ తిన్నా కూడా వీడికి బుద్ధి రాలేదు అనుకుని వాలి యుద్ధం చేసి మరోసారి సుగ్రీవుణ్ణి ఓడిస్తాడు. అన్నదమ్ములు ఒకేలా ఉండటంతో గుర్తుపట్టడానికి వీలుగా సుగ్రీవుని మెడలో గజపుష్పతీగహారం ధరించమంటాడు శ్రీరాముడు. అలా అన్నని మళ్ళీ యుద్ధానికి రమ్మంటాడు. ఓడిపోయి పారిపోయిన వాడు తిరిగొచ్చి పిలుస్తున్నాడంటే అందులో ఏదో మర్మముందని వెళ్ళొద్దని చెబుతుంది తార. భార్య మాటని లెక్క చేయకుండా మరోసారి తమ్ముణ్ణి ఓడిద్దామని వెళ్ళి మృత్యుపాలవుతాడు వాలి.
మన ప్రవర్తన, మాట తీరు సమయ సందర్భాలకు తగినట్లుగా ఉండాలి. అప్పుడే మర్యాద, మన్నన లభిస్తాయి, ప్రమాదాలు తప్పుతాయి. పట్టు దుస్తులు కట్టుకుని పరామర్శకు వెళ్ళలేము. వేడుకలకు వెళ్ళేటప్పుడు ఉన్నంతలో మంచి దుస్తులు ధరించి వెళ్తాం. ప్రవర్తన కూడా అంతే. ఓపిగ్గా పరిస్థితులను సమీక్షించుకుని తదనుగుణంగా ప్రవర్తించే వారికి అంతా మంచే జరుగుతుంది. సమ సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.